Hi friends, welcome back to my channel. మేమైతే ఇప్పుడు మా సపోటా చెట్టు దగ్గరికి వచ్చామన్నమాట. సపోటాకాయలు అయితే కాసినాయి, అందులో కొన్ని పరుగు తగిలినాయి. వాటిని అయితే ఇప్పుడు తెంపి మొగ్గైపోతున్నాము. మీరైతే చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
ఇదంతా మా సపోటా చెట్టు అన్నమాట. చాలా కాయలే కాసాయి, ఈ మధ్య తెంపేశారు. ఇంకా అక్కడక్కడ కొన్ని కాయలు ఉన్నాయంటే కోతులు తినేస్తున్నాయి, అందుకే మేము తెంపడానికి వచ్చామన్నమాట. చూడండి, ఇక్కడ మా ఆయన గారు అయితే తెంపుతున్నారు. మా సపోటా చెట్టు దగ్గర అయితే ఒక రూమ్ ఉందన్నమాట, స్టోర్ రూమ్ లాగా. ఇంకా దాని మీదకి ఎక్కైతే సపోటాకాయలు తెంపుతున్నారు. ఇంకా వీడైతే మా ఆడపడుచుల బాబు అనమాట, తీసుకొని అన్ని కవర్లో వేస్తున్నాడు. ఏదైనా సరే మనం పెంచుకున్న చెట్లకు కాసే కాయలు మనమే కోసుకొని తింటే వచ్చే ఆనందమే వేరు కదా. మేమైతే ఈ చెట్టు దగ్గరకు వచ్చినప్పుడల్లా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇక్కడ నాకు సపోటాకాయ కనిపించింది అనమాట, నేనే తెంపాను చూడండి. చెట్టు కింద అయితే పిల్లలు ఆడుతున్నారు. మా పాప అయితే సంచులో వేస్తుంది అనమాట సపోటాకాయలన్నీ.
ఇగో ఇదో పండుగ అందులో పెట్టి కవర్లో. ఇంకా చూడు, ప్రసాద్ గారు తెస్తాడు. హాయ్ చెప్పు. సపోటాకాయలు కోస్తున్నామని.
చూడండి, ఇక్కడ 3 కాయలు అయితే దొరికాయి అన్నమాట. కిందనంతా చూస్తున్నాను ఎక్కడైనా ఉన్నాయేమో అని, అందినంత మట్టుకైతే తెంపుతున్నాను అనమాట. మనం ఎంత వెతికి తెంపినా సరే ఎక్కడో దగ్గర ఆకులు ఇరకనైతే కాయలు ఉండిపోతాయి అన్నమాట. చూడండి, వీడైతే మా ఆడపడుచుల అబ్బాయి అని చెప్పాను కదా, వీడు కూడా చెట్టు ఎక్కేశాడు అనమాట, ఎక్కొద్దన్నా సరే. మొత్తానికైతే ఎక్కడెక్కడున్నాయా అని వెతికి వెతికి మరీ తెంపుతున్నారు. మా ఆయనగారు అయితే పక్కనే కదా అని షర్ట్ వేసుకోకుండా వస్తారు. ఓ పక్క మీద నుంచి ఎండ కాసేస్తుంది, ఓ పక్కేమో ఆకులన్నీ గీసేస్తున్నాయి అన్నమాట. సపోటాకాయల సంగతి దేవుడెరుగు కానీ మా ఆయనకైతే సీన్ కాలిపోయిందనమాట ఆ ఎండకి చెట్టు ఎక్కి తెంపేసరికి. మొత్తానికి ఏదోలా కొన్ని సపోటాకాయలను అయితే తెంపామన్నమాట. మళ్ళీ ఇక్కడ నాకు ఒక 2 సపోటాకాయలు కనిపించాయి అన్నమాట, తెంపేశాను. మనం ఎంత తెంపినా సరే ఎక్కడో దగ్గర ఉండిపోతాయి కదా. వీళ్ళైతే కాయలు తెంపి చేతికి అందిస్తున్నారనమాట. అంటే కాయ కిందన పడితే పగిలింది అనుకో, మళ్ళీ మొగ్గేసినప్పుడు కుళ్ళిపోద్ది అనమాట. అందుకే జాగ్రత్తగా కొయ్యాలి. మాకు ఖాళీ దొరికినప్పుడల్లా కూడా ఈ చెట్టు దగ్గరకు వస్తూ ఉంటాం అన్నమాట టైం స్పెండ్ చేయడానికి. పక్కన ఇంకా అరటి చెట్లు, మల్లి చెట్లు కూడా ఉన్నాయి. అవన్నీ సరదాగా చూసుకుంటూ వెళ్తాము. ఇక్కడ ఇగో 2 కాయలు అయితే కనిపించినాయి అన్నమాట. అవి కూడా తెంపేసి కవర్లో వేసేస్తున్నాను. చూడండి, ఇవే మేము తెంపిన సపోటాకాయలు అన్నమాట. దాదాపు ఒక 50-60 ఉండొచ్చు. చూడండి, మా పాప చెట్టు కింద చక్కగా ఆడుకుంటుంది. ఒక పీట ఒక కర్ర తీసుకొని, చల్లగా ఉంది కదా. ఇంక ఇప్పుడైతే మేము సపోటాకాయలు తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.